ఈరోజు అబ్దుల్ కలాం గారి మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి 9వ వర్ధంతి కార్యక్రమం 62వ డివిజన్ ఆజాద్ ముస్లిం కమిటీ అధ్యక్షులు ఖాజా గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి అందరూ కూడా మన కమిటీ ప్రతినిధులు కాళేషా గారు, అలాగే మౌలాలీ గారు, మొహమ్మద్ ఇస్మాయిల్ గారు, అలాగే అన్వర్ గారు, సిలార్ బేగ్ గారు, సర్వర్ బేగ్ గారు, అలాగే సైదులు గారు, అతావుల్లా గారు, షబ్బీర్ గారు, అలాగే బాబు గారు, మస్తాన్ గారు, అలాగే ప్రతి ఒక్కరు కూడా మన రఫీబాయ్ గారు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం అబ్దుల్ కలాం గారిని, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ ఆజాద్ ముస్లిం కమిటీ అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ముస్లిం మైనార్టీ సమస్యల మీద పోరాడటంతో పాటుగా మరి 32 నెలల నుంచి ప్రతి నెల ఒక్కొక్క నియోజకవర్గంలో పేద ముస్లింలకు అండగా ఉండేదానికి సేవా కార్యక్రమాలు చేసుకుంటా వెళ్తూ ఉన్నాం. వచ్చే నెల 33వ నెల సేవా కార్యక్రమంలో మనం ఎంటర్ అవబోతా ఉన్నాం. వీరిద్దరిని కూడా ఆదర్శంగా తీసుకుంటానికి కారణం ఏంటంటే 5 సంవత్సరాలు రాష్ట్రపతిగా పనిచేసి ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక్క రూపాయి కూడా సంపాదించుకున్నటువంటి పరిస్థితులు మనం ఎక్కడ చూడలే. ఆ రోజు ఆయన పదవీ కాలం పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ అతనికి అవకాశం ఇస్తానన్నా కూడా అబ్దుల్ కలాం గారు ఆ రోజు వద్దన్నారు. కానీ విలేకరులందరూ కూడా మరి నా ఏం సంపాదించుకున్నాడు, ఎంత సంపాదించుకున్నాడు అనేది వారు చూడటం కోసం అని చెప్పేసి అని ఆయన ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటే ఆయన తీసుకెళ్తున్నటువంటి పెట్టింది సైతం కూడా లాక్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఆయన చదువుకున్నటువంటి పుస్తకాలు, ఆయన వేసుకున్నటువంటి రెండు జతల బట్టలు తప్పించి ఏది ఒక్క రూపాయి కూడా సంపాదించుకున్న పరిస్థితి. అందుకని ఆయన ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఓ పక్కన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా చేస్తూ ఇస్లామిక్ ధార్మిక విద్యలో మౌలానా కోర్సు చదివి ఇటు ప్రజల కోసం, స్వాతంత్రం కోసం పోట్లాడి జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఆయన కూడా ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. మరి వీరిద్దరు కూడా మరి వారి బర్త్డే కానీ లేదంటే వారి వర్ధంతి కార్యక్రమం కానీ ఈరోజు మనం చేయటానికి కారణం ఏంటంటే, ఇలాంటి నీతి నిజాయితీగా ఉన్నటువంటి నాయకుల్ని ఆదర్శంగా తీసుకుంటే ఈరోజు నాయకులు కానీ, అధికారులు కానీ, విద్యార్థులు కానీ అందరూ కూడా ఈయన ఆదర్శంగా తీసుకుంటే మాత్రం ఒక మంచి పరిపాలన, ఒక నీతి నిజాయితీ అయినటువంటి మరి అందరూ కూడా అందటం కూడా జరుగుతూ ఉంటుంది. ఒక మంచి పరిపాలన అందించడం జరుగుతూ ఉంటుంది. అందుకని నాయకులు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇలాంటి నాయకులను ఆదర్శంగా తీసుకొని మీరు పనిచేయాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం. మరి పేపర్ బాయ్ కాడి నుంచి ఈరోజు మరి ఒక రాష్ట్రపతి స్థాయికి ఆయన ఎదిగాడంటే ఆయన ఎంత కష్టపడ్డాడో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మిసైల్ మ్యాన్గా కూడా, శాస్త్రవేత్తగా కూడా పేరు పొందినటువంటి వ్యక్తి, మరి మరి ఎన్నో భారతరత్న కానీ ఎన్నో అవార్డులు పొందినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి అని కూడా మరి ఈ ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక్కసారి ఎమ్మెల్యే అవుతే చాలు, ఒక్కసారి ఎంపీ అవుతే చాలు, ఒక్కసారి ముఖ్యమంత్రి అవుతే చాలు, కొన్ని కోట్ల రూపాయలు దండుకొని మరి ఆ రకంగా పెద్ద పెద్ద మిద్దెలు కట్టుకున్న పరిస్థితులు చూసాం. అలా కాకుండా మరి ఇలాంటి నాయకులను ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని చెప్పేసి అని అందరూ కూడా ఆ రకంగా ముందుకెళ్ళాలని చెప్పేసి అని కూడా కోరుకుంటూ మరి అబ్దుల్ కలాం గారికి నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమం పెడతాం జరిగింది. జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్ అబ్దుల్ కలాం.